అందరికీ నమస్తనుల్లా, welcome to saaf seeda muchata. Kaleshwaram project కట్టినాక తెలంగాణకు నీళ్ల కరువన్నదే లేకుండా పోయింది. జోరు ఎండాకాలంలో కూడా చెరువులు నిండుగున్నాయి, కాలువలు వారినాయి, బోర్లల్లా పుష్కలంగా నీళ్ళొచ్చేటి. కానీ ఎలకల బాధకు ఇల్లు గాలబెట్టినట్టు ఒక్క పిల్లరు వంగిందని ప్రాజెక్టే కూలగొట్టాలి అన్నట్టు మాట్లాడి కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ అజ్ఞానాన్ని బయట పెట్టుకొని పబ్లిక్ల నవ్వుల పాలైనరు. ఇవాళ అదే kaleshwaram project జలకలతోటి ఎట్లా ఉట్టిపడుతుందో చూపియనీకే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా ఆడికి పోయిండ్రు. kaleshwaram project మీద అవాకులు శవాకులు వేలిన కాంగ్రెస్ వాళ్ళ కండ్లు తెరిపియనీకే, కాంగ్రెస్ కండ్లతోటి చూస్తున్న మేధావుల వంకర తెలివిని చక్కగా చేయనీకే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా కాళేశ్వరం టూర్కు పోయినామని చెప్తాండ్రు. మొదలు కరీంనగర్ కాడ ఆగి ఎండిపోయిన ఎల్ఎండి డ్యామును చూసొచ్చిండ్రు. kcr పాలనున్నప్పుడు ఎట్లా కలకలలాడింది ఎల్ఎండి డ్యామ్, 6 నెలలు కాకముందే ఎట్లా ఎండబెట్టిర్రు వీళ్ళని నొసలు కొట్టుకున్నారు. ఆడికేంచి సీదా పొద్దుగాల kaleshwaram project తొవ్వబట్టిండ్రు. ఆడ కాళేశ్వరం ముక్తీశ్వర స్వామికి మొక్కి గోదారి తల్లికి సారె నిడిచిపెట్టిండ్రు. అటెంకా మేడిగడ్డకు పోయి ఆడ ప్రాజెక్టు నిండుగున్నది చూసి సంబరపడ్డరు. ఆడికెంచి సుందిల్ల బ్యారేజీకు పోయిండ్రు. ఆడ గోదారి ఎండిపోయి కనిపించే వరకు వరద నీళ్లను మేనేజ్ చేసే తెలివి లేని పాలకులను చూసి మండిపడ్డారు. కాళేశ్వరం ప్రాజెక్టుతోని తెలంగాణను బువ్వగిన్నె లెక్క మారుస్తే 7 నెలల్లోనే ఇల్లు ఎడారి చేసిండ్రని మండిపడ్డాడు ktr సారు.
ఇంత అద్భుతమైన సిస్టమ్ రూపొందించాలంటే మరొకరికి సాధ్యం కాదు. kcr గారు మొత్తం తయారు చేసి మీ చేతిలో పెట్టినారు. మీరు చేయవలసిందల్లా ఒకటే, ఇవాళ ఈ పంప్ హౌజు వెంటనే నడిపితే, మేము అడిగినాం పంపులన్నీ నడుస్తున్నాయా అని అడిగినాం, ఫుల్ కెపాసిటీలో ఉన్నాయా, ఏమైనా సమస్య ఉందా అని అడిగినాం. ఏ సమస్య లేదు సార్ అన్నారు. 17కి 17 పంపులు, ఒక్కొక్కటి 40 మెగావాట్ల కెపాసిటీ పంపు అన్ని రెడీగా ఉన్నాయి. రోజుకు 2 టీఎంసీల నీళ్ళు ఇక్కడ నుంచి ఎత్తిపోయొచ్చు. నిజంగా చెప్పాలంటే ఇక్కడ నుంచి 3 టీఎంసీలు ఎత్తిపోయొచ్చు. ఈడికెళ్ళి పైదాకా 3 పోతే ఆడికెళ్ళి 2. రోజుకి 3 టీఎంసీలు ఇక్కడ నుంచి తీసుకునే సామర్థ్యం మనకుంది. కానీ కేవలం రాజకీయపరమైన నిర్ణయం లేకపోవడం వల్లనే పాపం ఇంజనీర్లు ఏమీ చేయలేని అవస్థలో వాళ్ళు ఉన్నారు. నీళ్లున్నాయి, బటన్ ఒత్తితే పంపులు నడుస్తాయి, నీళ్లు ఎంఎండీలో పడతాయి, ఎల్ఎండీలో పడతాయి, మొత్తం సిస్టమ్ అంతా అవసరమైతే ఎస్ఆర్ఎస్పి కూడా తీసుకుపోవచ్చు నీళ్లు, వరద కాలువ నింపొచ్చు, ఎస్ఆర్ఎస్పి నింపొచ్చు, సింగూరు, మల్లన్న సాగరు, మన నిజాం సాగరు, మొత్తం 18 లక్షల ఎకరాలు స్థిరీకరించవచ్చు, 18 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు. లేనిదల్లా రాజకీయ సంకల్పం, రాజకీయంగా kcr గారిని బదనాం చేయడం అనే ఒకే ఒక్క ఉద్దేశంతో ఈ పంపులు నడపడం లేదు.
నిన్న పెట్టిన బడ్జెట్లో కూడా నీళ్ల ప్రాజెక్టుల ఊసే లేదు, ఉన్న వాటిని పూర్తి చేసే సోయే లేదు, కొత్త వాటికి ప్రతిపాదన పెట్టిందే లేదు, రైతు భరోసా మీద భరోసా లేదు, కౌలు రైతులకు ఇస్తామన్న 12,000 ఊసే లేదు. మళ్ళీ ఏమన్నంటే మా అంత చక్కటి సర్కారు దునియాలని ఏడలేదని వాళ్ళ డబ్బాలు వాళ్ళే కొట్టుకుంటున్నారు. kcr సార్ ఇగురంగా ఇళ్ళకొస్తే వెనకకెంచి పొక్కిలు చేసుకుంటూ వచ్చినట్టు అవుతుంది కాంగ్రెస్ వాళ్ళ ఎవ్వారమని బీఆర్ఎస్ లీడర్లను కలిసిన రైతన్నలు ఆవేదన పడబట్టిండ్రు. చేతుల తినే కుట్ల మన్ను పోసుకున్నామన్నట్టే బాధపడుతుండ్రు.